నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తతితమః సర్గః, డెబ్భైవ సర్గ. దూతలు భరతుని తాతగారికి మేనమామకు కానుకలు ఇచ్చుట, వశిష్ఠుని సందేశము వినిపించుట, భరతుడు తండ్రి మున్నగు వారి కుశలమడుగుట, తాతగారు భరతునికి అనుజ్ఞనిచ్చుట, ఆయన ఇచ్చిన కానుకలు తీసుకొని భరతుడు శత్రుఘ్న సమేతుడై అయోధ్యకు బయలుదేరుట. భరతే బ్రువతి స్వప్నం దూతాస్తే క్లాంతవాహనాః ప్రవిశ్యానహ్యపరిఘం రమ్యం రాజగృహం పురం. సమాగమ్యతు రాజ్ఞా చ రాజపుత్రేణ చార్చితాః రాజ్ఞః పాదౌ గృహీత్వా తు తమోచుర్భరతం వచః. భరతుడు తన స్వప్నమును గూర్చి చెప్పుచున్న సమయమునందే అలసిన గుర్రములు గల ఆ దూతలు శత్రువులు దాటశక్యము కాని కందకము గల లేదా దుర్భేద్యమైన కోట గడియలు గల రమ్యమైన రాజగృహపురమును ప్రవేశించి కేకయరాజును ఆతని కుమారుడైన యుధాజిత్తును కలిసి వారిచే ఆదరింపబడిన వారై ఆ రాజు పాదములకు నమస్కరించి భరతునితో ఇట్లు పలికిరి. పురోహితస్త్వాం కుశలం ప్రాహ సర్వే చ మంత్రిణః త్వరమాణశ్చ నిర్యాహి కృత్యమాత్యయికం త్వయా. పురోహితుడును మంత్రులు అందరును నీ కుశలమును ప్రశ్నించుచున్నారు. వెంటనే నీవు బయలుదేరి రావలెను. నీతో చాలా తొందర పని ఉన్నది. ఇమాని చ మహార్హాణి వస్త్రాణ్యాభరణాని చ ప్రతిగృహ్య విశాలాక్ష మాతులస్య చ దాపయ. విశాలమైన నేత్రములు కలవాడా, అమూల్యమైన విలువగల ఈ వస్త్రములను ఆభరణములను తీసుకొని నీ మేనమామకు ఇమ్ము. అత్ర వింశతి కోట్యస్తు నృపతేర్మాతులస్య తే దశకోట్యస్తు సంపూర్ణాస్తథైవ చ నృపాత్మజాః.
ఓ రాజకుమారా, ఈ వస్త్రాభరణాదులలో మీ మాతామహుడైన కేకయరాజునకు ఇవ్వదగిన వాటి వెల ఇరువది కోట్లు, మీ మేనమామకు ఇవ్వవలసిన వాటి వెల పూర్తి పది కోట్లు. ప్రతిగృహ్యతు తత్సర్వం స్వనురక్త సుహృజ్జనే దూతానువాచ భరతః కామైః సంప్రతి పూజ్యతాన్. బంధువులపై ప్రేమగల భరతుడు ఆ వస్తువులనన్నింటినీ తీసుకొని ఆ దూతలకు కావలసిన వస్తువులను బహుకరించి ఆదరించి ఇట్లు పలికెను. కచ్చిత్ సుకుశలీ రాజా పితా దశరథో మమ కచ్చిచ్చారో గతా రామే లక్ష్మణే చ మహాత్మని. నా తండ్రిగారైన దశరథ మహారాజు క్షేమముగా ఉన్నాడా? రాముడును మహాత్ముడైన లక్ష్మణుడును ఆరోగ్యముగా ఉన్నారా? ఆర్యా చ ధర్మ నిరతా ధర్మజ్ఞా ధర్మదర్శిని అరోగా చాపి కౌసల్యా మాతా రామస్య ధీమతః. పూజ్యురాలు, ధర్మమునందే ఆసక్తి కలది, ధర్మమును ఎరిగినది, ధర్మమునే చూచునది, ధీమంతుడైన రాముని తల్లి అయిన కౌసల్యాదేవి ఆరోగ్యముగా ఉన్నదా? కచ్చిత్ సుమిత్రా ధర్మజ్ఞా జననీ లక్ష్మణస్య యా శత్రుఘ్నస్య చ వీరస్య సారోగా చాపి మధ్యమా. ధర్మములు తెలిసినది, లక్ష్మణునకు వీరుడైన శత్రుఘ్నునకు తల్లి, మా మధ్యమాంబ అయిన సుమిత్రాదేవి ఆరోగ్యముగా ఉన్నదా? ఆత్మకామా సదా చండీ క్రోధనా ప్రాజ్ఞమానిని అరోగా చాపి మే మాతా కైకేయీ కిము వాచః. తన సుఖమునే కోరేది, తీవ్రముగా ప్రవర్తించేది, క్రోధ స్వభావురాలు, బుద్ధిమంతురాలను అనే గర్వము కలది అయిన నా తల్లి కైకేయి ఆరోగ్యముగా ఉన్నదా? ఆమె మాకు ఏమి చెప్పమన్నది? ఏవ ముక్తాస్తు తే దూతా భరతేన మహాత్మనా ఊచుః సప్రశ్రయం వాక్యమిదం తం భరతం తదా. మహాత్ముడైన భరతుని మాటలు విని ఆ దూతలు భరతునితో సవినయముగా ఇట్లు పలికిరి. కుశలాస్తే నరవ్యాఘ్ర యేషాం కుశలమిచ్చసి శ్రీశ్చ త్వాం వృణుతే పద్మా యుజ్యతాం చాపి తే రథః.
ఓ నరశ్రేష్ఠ, నీవు ఎవరి కుశలమును కోరుచున్నావో వారందరునూ క్షేమముగా ఉన్నారు. నిన్ను ఐశ్వర్యము లక్ష్మి వరించుచున్నవి. శీఘ్రముగా రథము కూర్చుకొని బయలుదేరుము. వివరణ: ఈ శ్లోకములోని ఉత్తరార్థములో నిన్ను లక్ష్మి వరించినది అని చెప్పగానే భరతునకు చాలా వరకు విషయము అర్థమైపోవును. దీనికి వ్యాఖ్యాతలు వ్రాసినట్లు ఏవేవో భావాలు చెప్పుట సరిగా కుదరదు. ఈ విధముగా చెప్పిన దూతలు వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారము తమ కర్తవ్యము నిర్వహించినట్లు కాజాలదు. భరతుడు అమంగళమును శంకించుచున్నాడు కావున దాని నివారణార్థమై లక్ష్మి వరించుచున్నదని పైకి చెప్పిన మాట ఈ విషయము దూతలకెట్లు తెలిసినది అని రాజ్యలక్ష్మి నీకు లభించనున్నది అని అంతరార్థం. నీవు ఎవరి క్షేమమును కోరుచున్నావో వారందరూ క్షేమముగా ఉన్నారు, నీకు రాజ్యలక్ష్మి లభింపనున్నది అని చెప్పుటచే రాజ్యప్రాప్తికి కారణములైన రామ వనవాసము, దశరథ మరణములు సూచింపబడినవి కావున దూతలు అసత్యము చెప్పిన దోషము లేదు. ఇత్యాది విధముగా చేసిన వ్యాఖ్యానములోని ఔచిత్యము ఆ వ్యాఖ్యాతలకే తెలియవలేను. ఇట్టి పరిస్థితులలో సత్యమును కప్పిపుచ్చినను అసత్యదోషము లేదు. కావుననే ప్రాచ్యపాఠములో ఈ శ్లోకార్థము లేదు. భరతుని తీసుకుని రావలసినదిగా దశరథుడే తమను పంపించినట్లు అందులో ఉన్నది. ప్రాచ్యపాఠంలోని శ్లోకాలు మూడు. ఇతి తే కుశలం ప్రశ్నం పృష్టాదూతాః ససంభ్రమం మంత్ర సంవరణం కృత్వా ప్రత్యూచూర్హృష్టమానసాః సర్వే హ్యేతే కుశలినో येషాం కుశలమిచ్చసి ఆహత్వాం చ పితా శీఘ్రమేహీతి రఘునందన యది పశ్యసి గంతవ్యం గమ్యతామచిరాత్తతః భృశం హి దర్శనాకాంక్షీ పితా తే సహ మంత్రిభిః. ఇక్కడ నుంచి మరలా తర్వాత శ్లోకాలు. భరతశ్చాపి తాన్ దూతానేవ ముక్తోభ్యభాషత ఆపృచ్ఛేహం మహారాజం దూతాః సంత్వరయంతి మాం. దూతల మాటలు విని భరతుడు వారితో నన్ను దూతలు తొందర పెట్టుచున్నారు అని చెప్పి రాజు అనుజ్ఞ వేడదను అని చెప్పెను. ఏవముక్త్వా తు తాన్ దూతాన్ భరతః పార్థివాత్మజః దూతైః సంచోదితో వాక్యం మాతామహమువాచ.
అయోధ్యా గమనమునకై దూతల చేత ప్రేరితుడైన రాజకుమారుడైన భరతుడు వారితో పై విధముగా చెప్పి తన మాతామహునితో ఇట్లు పలికెను. రాజన్ పితుర్గమిష్యామి సకాశం దూత చోదితః పునరప్యహమేష్యామి యదా మే త్వం స్మరిష్యసి. ఓ మహారాజా, దూతలు నన్ను అయోధ్యకు రమ్మనుచున్నారు. నేను నా తండ్రిగారి వద్దకు వెళ్ళెదను. మరల నీవు ఎప్పుడు రమ్మనిన అప్పుడు వచ్చెదను. భరతేనైవ ముక్తస్తు నృపో మాతామహస్తదా తమువాచ శుభం వాక్యం శిరస్యాఘ్రాయ రాఘవం. మాతామహుడైన కేకయరాజు భరతుని మాటలు విని ఆతని శిరస్సుపై మూర్కొని మంగళకరమైన వాక్యమును పలికెను. గచ్చ తాతానుజానే త్వాం కైకేయీ సుప్రజాస్త్వయా మాతరం కుశలం బ్రూయాః పితరం చ పరంతపా. నాయనా, నేను అనుజ్ఞ ఇచ్చుచున్నాను, వెళ్ళుము. నీవు కైకేయి సత్పుత్రుడవు. ఓ పరంతపా, నీ తల్లిని తండ్రిని కుశలమడిగినట్లు చెప్పుము. పురోహితం చ కుశలం యే చాన్యే ద్విజసత్తమాః తౌ చ తాత మహేష్వాసౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. నాయనా, పురోహితుడైన వశిష్ఠుని, ఇతరములైన బ్రాహ్మణోత్తములను, మహాధనుర్ధరులైన ఆ సోదరులు రామలక్ష్మణులను కుశలమడిగినామని చెప్పుము. తస్మై హస్త్యుత్తమాంశ్చిత్రాన్ కంబళానజినాని చ అభిసత్కృత్య కైకేయో భరతాయ ధనం దదౌ. కేకయ రాజు ఆ భరతునకు ప్రేమపూర్వకముగా శ్రేష్టములైన గజములను, రంగురంగుల కంబళ్లను, మృగచర్మములను, ధనమును ఇచ్చెను. రుక్మనిష్కసహస్రే ద్వే షోడశాశ్వశతాని చ సత్కృత్య కైకయీ పుత్రం కేకయోధనమాదిశత్. కేకయరాజు భరతునకు ఆదరపూర్వకముగా రెండు వేల బంగారు కంఠహారములు, పదునారు వందల అశ్వములు అను ధనమును బహూకరించెను. తథా మాత్యానభిప్రేతాన్ విశ్వాస్యాంశ్చ గుణాన్వితాన్ దదావశ్వపతి క్షిప్రం భరతాయానుయాయినః. అశ్వపతి శీఘ్రముగా ఆ భరతునకు ఇష్టులు, విశ్వాసపాత్రులు, సద్గుణవంతులు, సర్వదా సమీపముననే ఉండదగినవారు అయిన అనుచరులను ఇచ్చెను. ఐరావతానైంద్రశిరాన్ నాగాన్ వై ప్రియదర్శనాన్ ఖరాన్ శీఘ్రాన్ సుసంయుక్తాన్ మాతులోస్మై ధనం దదౌ.
మేనమామయైన యుధాజిత్తు అతనికి ఐరావత వంశమునకు చెందిన ఇంద్రశిరః పర్వతమునందు పుట్టిన చూచుటకు అందమైన గజములు, బాగుగా శిక్షణము ఇచ్చిన శీఘ్రముగా పరుగెత్తు గాడిదలు అను ధనమును ఇచ్చెను. అంతఃపురేతి సంవృద్ధాన్ వ్యాఘ్రవీర్య బలాన్వితాన్ దంష్ట్రాయుధాన్ మహాకాయాన్ శునశ్చోపాయనం దదౌ. అంతఃపురములో చక్కగా పెంచబడినవి, వ్యాఘ్రములతో సమానమైన వీర్య బలములు కలవి, కోరలే ఆయుధములుగా కలవి, చాలా పెద్ద శరీరము కలవి అయిన కుక్కలను కూడా ఉపాయనముగా ఇచ్చెను. సదత్తం కేకయేంద్రేణ ధనం తన్నాభ్యనందత భరతః కైకయీ పుత్రో గమనత్వరయా తదా. అయోధ్యకు వెళ్లే తొందరలో ఉన్న కైకేయీ పుత్రుడగు భరతునకు తన మాతామహుడిచ్చిన కానుకలేవియూ ఆనందమును కలిగించలేదు. బభూవహ్యస్య హృదయే చింతా సుమహతీ తదా త్వరయా చాపి దూతానాం స్వప్నస్యాపి చ దర్శనాత్. కారణమేమనగా దూతలు తొందర పెట్టుటను బట్టియు తాను చూచిన స్వప్నము చేతను ఆ సమయమున అతని మనస్సు చాలా చింతాక్రాంతమై ఉండెను. సస్వవేశ్మాభ్యతిక్రమ్య నరనాగాశ్వ సంవృతం ప్రపేదే సుమహచ్ఛ్రీమాన్ రాజమార్గమనుత్తమం. శ్రీమంతుడైన ఆ భరతుడు నరులతోనూ గజాశ్వాదులతోనూ నిండిన సువిశాలమైన తన గృహమును దాటి శ్రేష్టమైన రాజమార్గమును ప్రవేశించెను. అభ్యతీత్యతతో పశ్యదంతఃపురముదారధీః తతస్తద్భరతః శ్రీమానావివేశ నివారితః. ఉత్తమ బుద్ధిగల ఆ భరతుడు రాజమార్గము దాటి వెళ్లి అంతఃపురమును చూచెను. పిదప ఆ శ్రీమంతుడైన భరతుడు అడ్డము ఏమియూ లేక ఆ అంతఃపురములో ప్రవేశించెను. సమాతామహమాపృచ్ఛ్య మాతులం చ యుధాజితం రథమారుహ్య భరతః శత్రుఘ్న సహితో యయౌ. ఆ భరతుడు మాతామహుని వద్దను మేనమామయైన యుధాజిత్తు వద్దను సెలవు గైకొని శత్రుఘ్న సమేతుడై రథమెక్కి బయలుదేరెను. రథాన్ రత్న విచిత్రాంశ్చ యోజయిత్వా పరఃశతం ఉష్ట్రగోశ్వబలైర్భృత్యా భరతం యాంత్వమన్వయుః.
భరతుడు ప్రయాణమై వెళ్ళుచుండగా భృత్యులు వందల కొలది రత్న విచిత్రములైన రథములను కూర్చుకొని ఒంటెలు, గోవులు, అశ్వబలము మొదలగు వాటితో భరతుని వెనుకనే వెళ్ళిరి. వివరణ: రథాన్ మండల చక్రాంశ్చ అను పాఠమునకు బదులు రథాన్ రత్న విచిత్రాంశ అను ప్రాచ్యపాఠము గ్రహింపబడినది. గుండ్రని చక్రములు గల రథములు అను విశేషణము నిరర్ధకము గదా. బలేన గుప్తో భరతో మహాత్మా సహార్యకస్యాత్మ సమైరమాత్యైః ఆదాయ శత్రుఘ్నమపేత శత్రుః గృహాద్యయౌ సిద్ధ ఇవేంద్రలోకాత్. మహాత్ముడు శత్రువులు లేనివాడు అయిన భరతుడు సేనచే రక్షింపబడుచు తనతో సమానులైన శరీర రక్షకులను శత్రుఘ్నుడును వెంటరాగా సిద్ధపురుషుడు ఇంద్రలోకము నుండి బయలుదేరినట్లు మాతామహుని ఇంటి నుండి బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.